దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకువన లేచిన నామాన్ని స్తుతించగలిగేటువంటి చక్కటి అవకాశం మనందరికి ఇచ్చాడు. అందును బట్టి ఆయన పరిశుద్ధమైన ఘననామానికి వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. అదేవిధంగా మరి మీ అందరినీ ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. రండి, అను అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాషలు కావాలని మనం చేస్తా ఉన్నాను. మీరు అందరూ బాగున్నారు కదండి, చాలా సంతోషం. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాటలు వినండి, జాగ్రత్త గ్రహించండి. వాక్య ధ్యానంలో పాలిభాషలు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండాలనని వారి కొరకు ప్రార్థించుచున్నాను. దేవుడు తన వాక్యాన్ని మనందరి కొరకు దీవించును కాక. త్వరలో చూడండి, మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలపు వేళ వేకువనే నీ సన్నిధిలో ఉండడానికి కృపను ఇచ్చారు, మీకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనేక మంది బిడ్డలు వీక్షిస్తుంటుండగా వారితోనైనా మీరు నడిపిస్తున్నందుకే, బలపరుస్తున్నందుకే స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. దినదినము నాయన ఆత్మీయమైనటువంటి బలాన్ని మీరు ఇస్తున్నందుకే స్తోత్రాలు. ఈ దినం కూడా మీ కృప చేత నడిపించండి. యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్ళినప్పుడు చదవని మాటలు గమనిస్తే గడిచిన రెండు దినాలుగా యేసుక్రీస్తు ప్రభు వారు విశ్వాసులైనటువంటి లేక తన బిడ్డలుగా ఉన్నటువంటి మనందరి కొరకు చేస్తున్నటువంటి విన్నపాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. గత మరి ఆ కాపాడాలి అనేటువంటి ఒక ప్రార్థన విన్నపాన్ని, రెండవది గత మరొక మాటను మనం చూసి ప్రతిష్ఠ చేయము. ఈరోజు ఐక్యపరచు అనేటువంటి మాటని ఇక్కడ చూస్తున్నాం. అన్ని తరాలలో విశ్వాసులందరి కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు ముందుగానే ప్రార్థన చేశారు. అప్పట్లో తన శిష్యులకు ఏదైతే ఉండాలని ఆయన ఆశించాడో ఈనాడు ఉన్నటువంటి విశ్వాసులకు మనకు కూడా అలాంటి పరిస్థితి ఉండాలనేది ఆయన యొక్క ప్రత్యేకమైన ప్రణాళిక మరియు ఉద్దేశం. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఏమండి, నిజ విశ్వాసులందరి కొరకు ప్రభువారు చేసినటువంటి మూడవ విన్నపం ఇది, ఐక్యత. చదవబడినటువంటి ఈ మాటలు గమనిస్తే క్రీస్తు ప్రార్థనకు అనగా కుమారుడైనటువంటి రక్షకుడైన క్రీస్తు ప్రార్థనకు జవాబుగా దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి జవాబు. ఈ పాఠంలో మనం చాలా శ్రేష్టమైన మాట ఏంటంటే మనము క్రీస్తుతో ఐక్యపరచబడాలనేది ఒక శ్రేష్టమైన మాటగా మనం నేర్చుకోవచ్చు ఈ దినాన. చూడండి, ఇది క్రైస్తవ సంస్థలు, క్రైస్తవ న్యాయ నాయకులు కలిసి ఏర్పాటు చేసేటువంటి సంస్థాగతమైనటువంటి ఐక్యత కాదు. అసలు ఇది రాదు. కా కేవలము క్రీస్తు ప్రభు వారు తండ్రితో మనమందరం కూడా ఏకమై ఉండాలనేటువంటి ఒక శ్రేష్ఠ అది ఆయన ఇచ్చినది. ఏమండి, నాయకులకు కానీ అధికారులకు కానీ మీరు ఆ విధంగా చేయండి అని చెప్పి చెప్పలేదు ఆయన. అంటే వారిచ్చేది ఐక్యత కాదండి, ఒకే కోవకు చెందిన వారి ఐక్యత మాత్రమే ఇది. అంటే నిజ విశ్వాసులందరూ ఒక సహవాసుని, క్రీస్తు రెక్కల నీడన, ఆయన సన్నిధిలో, ఆయన ఆయన వెనుక ఆయన వెంబడించే వారికి ఉన్నటువంటి వారందరూ కలిగిన ఐక్యత. నిజ విశ్వాసులకు మాత్రమే ఈ ఐక్యత ఉందన్నమాట. అంటే నిజ విశ్వాసులు కాని వారికి ఈ ఐక్యత లేదనే విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ప్రతి ఒక్క దేశంలోనూ ప్రతి క్రైస్తవ సంఘాల్లో ఉన్నటువంటి నామకార్థమైనటువంటి లేక ఆచారంగా సాంప్రదాయంగా ఉన్నటువంటి ఐక్యత కాదండి, ఇది శ్రేష్టమైనటువంటి ఐక్యత విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తాం. క్రైస్తవ సమూహాలన్నిటిని కలిపి మనుషులందరినీ కూడా సమకూర్చేటువంటి సంస్థాగతమైన ఐక్యత కాదండి. పరిశుద్ధతలోను విశ్వాసములోను ఆత్మీయతలను నడిపించేటువంటి ఐక్యత ఇది. దేవుని స్తోత్రం. ఏమండి, విశ్వాసులు ఏ తరంలో జీవించిన వారైనా, ఏ సంఘానికి చెందిన వారైనా, ఏ దేశానికి చెందిన వారైనా, ఏ జాతికి చెందిన వారైనా సరే వారందరినీ కూడా ఒక్కటి చేసేటువంటి ఐక్యత, వారందరినీ ఒకే త్రోవలో నడిపించిన ఐక్యత, వారందరినీ ఒకటిగా సమూహంగా చేసేటువంటి ఐక్యత. దేవుని స్తోత్రం చెప్పండి గట్టి హల్లెలూయా. ఏమంటే కొన్ని విషయాల్లో తండ్రి అయినటువంటి దేవునికి కుమారుడైనటువంటి క్రీస్తుకు ఉన్నటువంటి ఐక్యత ఇది. అంటే అక్కడ అన్నారు కదా, తండ్రి నా యందు నీవు ఉన్నావు, నీ యందు నేనున్నాను, అదే విధంగా వీరు కూడా ఉండాలి, వీరు కూడా ఐక్యతకు ఉండాలి, ఆ ఐక్యతతో మనతో పాటు ఏకమై ఉండాలి. ఎంత చక్కటి మాట అండి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే పరిపూర్ణమైనటువంటి ఐక్యత, జీవంలోను స్వభావంలోను ఏకత్వంలో అన్నిటిలో కూడా పరిపూర్ణమైనటువంటి ఐక్యత. ఈరోజు విశ్వాసులుగా దేవుని బిడ్డలుగా మనం నేర్చుకోవాల్సిన ఐక్యత. మనలో ఐక్యత ఉంటే ఏమండి ఏదైనా సాధించవచ్చు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ ఐక్యత నిజానికి తండ్రిలోను మరియు కుమారుడైన క్రీస్తులో కూడా ఉంది. ఇది సంస్థాగతమైన ఐక్యతకు పూర్తిగా భిన్నమైనది. లోక సంబంధమైనది కాదండి, లోకానుసారమైనటువంటి కాదండి, ఇహలోక సంబంధమైనటువంటి ఆశలు కల్పించే ఐక్యత కాదండి. ఇది కేవలం ఒక ఉన్నతమైనటువంటి ఏమంటే అత్యున్నత సింహాసనమైనటువంటి దేవునికి తన కుమారుడైన మన క్రీస్తుకు మధ్య ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి శ్రేష్టమైన ఐక్యత ఇది, పరిపూర్ణమైనటువంటి ఐక్యత. దేవుడు క్రీస్తులో ఉన్నాడు, క్రీస్తు దేవునిలో ఉన్నట్లు విశ్వాసులంతా కూడా తండ్రి కుమారుల్లో కూడా ఉన్నారు. హల్లెలూయా. క్రీస్తు ప్రభువు ఇక్కడ ప్రార్థించిన ఐక్యత ఇదే. ఏమండి అంటే మన ఇద్దరు ఏకమై ఉన్నాము, వాడు కూడా మనతో పాటు ఏకమై ఉండాలి. ఎవరు ఏమండి ఉన్నత స్థానంలో ఉండి దిగున ఉన్న వారిని ఎవరు కోరుకుంటారండి? కానీ ప్రభు వారు తను ఆయన ఉండే స్థానంలో మనకు ఉండాలని కోరుకుంటున్నారు. క్రీస్తు ప్రభు వారు తన విశ్వాసులు అందరిలో ఉన్నాడనేటువంటి వాక్యం చెప్తాం. కాబట్టి ఈ ఐక్యత వారిలో ఉంది అనేది వాక్యం చాలా స్పష్టంగా చెప్తున్నమాట. విశ్వాసులు అనంతకాలము అంటే యుగ యుగాలు కూడా ఆయనతో ఒకరితో ఒకరు కలిసి ఏకమై ఉంటారు. బా, ఎంత గొప్ప ఆధిక్యత అండి. అనంతకాలం భూమి మీద జీవితం ముగించిన తర్వాత నిత్యరాజ్యంలో చేరి యుగ యుగాలు ఆయనతో పాటు ఏకమై ఐక్యత కలిగి ఉంటారు. ఆయన వారిలో లేకపోతే, ఆయన మనలో లేకపోతే, మనతో నివసించకపోతే ఆయన ప్రార్థించిన ఐక్యతను సాధించడానికి మనుషులకు మనం ఏమీ చేయలేము. దేవుడి మాటలు మన కొరకు దీవిస్తును కాక. తలవంచుకొని మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, గొప్ప దేవుడి వందనాలు. తిరిగి మరొక నూతన ఉదయ కాలంలో వేకువన లేచి మీ నామాన్ని స్తుతిస్తున్నప్పుడు, ఆరాధిస్తున్నప్పుడు, ఈ వాక్య ధ్యానంలో నాతో మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు. నాయన, ఇదిగో నీ ప్రియ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు ప్రభు వారు ఇరువురు ఏకమైనట్లుగా మమ్మల్ని కూడా ఏకం చేయాలని ఒక శ్రేష్టమైన ఆలోచన. నాయన, ఎన్నిక లేని యోగ్యత లేని ప్రతి మనిషిని మమ్మల్ని అందరినీ ఏకం చేస్తున్న స్తోత్రం. విత్తమనే మాట వింటున్న బిడ్డలందరూ జీవితంలో ఫలింపచ్చు. ఇదిన మనల్ని దినదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచ నలుమూలల భారంతో ప్రయత్నం పని జరిగిస్తుంటుండగా నీ సన్నిధి కాంతి వారితో ఉంచాను. నాయనా, అదిగో అధికారులు, నాయకులు, పరిపాలకులు దర్శించి కుటుంబాలను ఆశ్రయించి రానున్న దినాల్లో మంచి నాయకులను, మంచి పరిపాలన నీ బిడ్డలను మాకు అందించండి. స్తోత్రాలు. ఉద్యోగ రంగమైనటువంటి అది ప్రభుత్వ రంగము, ప్రైవేట్ రంగం దీవిస్తున్నందుకు వందనాలు. వాటిలో విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు ఉన్నాయి. అనుదినము కృపచేత క్షేమంగా వారు నడిపిస్తుంది స్తోత్రం. మరింత క్షేమంతో నడిపించిన నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నేను నిరుద్యోగ యువత యువకులకు మార్గం సరళం చేయండి. రైతులు, వ్యవసాయాలు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగించి నష్టాన్ని దూరపరచండి. చిన్నబడి యవనస్తులు వృద్ధాప్యస్తులకు జ్ఞాపకం చేసుకుని క్షేమం దయచిన, ఆరోగ్యం దయచిన, ఎండ తీవ్రత నుండి వారిని కాపాడమని వేడుకుంటున్నాను. అనారోగ్యంతో బాధపడిన బిడ్డలు అనేక మంది యేసునామములో స్వస్థత కావాలి. ఏ బలహీనత అయినప్పటికీ, ఏ రోగమైనప్పటికీ, ఏ వ్యాధి అయినప్పటికీ యేసునామములో తొలగిపోను గాక అని నీ వాక్యం లేఖనం సెలవిస్తున్నట్టుగా ప్రార్థిస్తున్నాను. నీ చేత మీద తండ్రి వారందరినీ బాగు చేయండి. తొట్టులు యవనస్తుని నీ వాక్యం చేత సంధించి పట్టుకొని నీ ఖడ్గము చేత నేను సత్యం అనుసరించక అసత్యంలోనే బ్రతుకుతున్న అనేక మంది సత్యముని అనుగ్రహించే కృప దయచేయండి. వీరికి నానా అదిగో వివాహాల కొరకు, గర్భఫలం కొరకు ఎదురుస్తున్న బిడ్డలను సహాయం గ్రహించి మార్గం సరళం చేయండి. గర్భవంతుల బిడ్డలకు సుఖమైన ప్రసవం, తల బిడ్డలకు క్షేమం, ధైర్యం దయచిన ఆరోగ్యవంతులు కొంచెం నీకు స్తోత్రాలు. విరిగిన, నలిగిన, వేసారిన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి సమాధానం కలిగి, నెమ్మది లేక, సమాధానం లేక, నెమ్మది లేక నిరాశ నిస్పృహ కూర్చుకుంటాడు. మానసిక మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, అలసిపోయి చితికిన జీవితాలు కలిగి మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ప్రతి ఒక్కరి విడుదల కూడా ప్రార్థిస్తున్న యేసు నామములో మీ చిత్తమైతే వారికి విడుదల కలుగు చేయండి. శ్రమలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు నుండి, కష్టాలు, నష్టాలు నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామములో వారికి విడుదల కలుగును గాక ప్రార్థన చేయండి. ప్రతి పరిస్థితిని సఖ్యపరచని స్తోత్రాలు. నానా పరీక్షల ఫలితాలకు ఇచ్చిన దాని కూడా స్తోత్రం. బిడ్డలందరూ చాలా మంచిగా నానా మార్కులు సాధించారు. ఇచ్చిన జ్ఞానం స్తోత్రాలు. రానున్న దినాల్లో అతని యాన్యువల్ ఎగ్జామ్స్ రాసిన బిడ్డలకు జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా డిఎస్సి కొరకు, నీట్ ఎగ్జామ్ కొరకు సిద్ధపడుతున్న బిడ్డలకు జ్ఞానమును, మార్గము సరళం చేసి సహాయమును గ్రహించి దీవించండి స్తోత్రాలు. ఇదైన ప్రయాణం కొరకు వందనాలు.
నీ దినదాసులు ఎక్కడికి వెళ్ళబోతున్నారు, వారితో పాటు మీరు నడిపించి కృపలు భద్రపరచండి. ఆయన అదిగో రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు, ఆయా పని పట్ల ఆయా రకాల కూలి పనులకు వెళ్తున్నారు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించుకు వెళ్తున్నవారు, బంధువుల గృహాలు, స్నేహితు గృహాలు, రకరకాల శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, మన మరి ఇంకా ప్రతి ప్రయాణంలో ప్రతి వాహనం మీరు నడిపించే కృపలు భద్రపరచండి. నన్ను విద్యార్థులకు పాఠశాల సెలవులు ఇచ్చారు. నన్ను ఈ సెలవుల వారికి ఎలాంటి ఆపద లేకుండా క్షేమకరం దయచండి. స్తోత్రాలు. నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఉన్నారు, ఇచ్చిన దయాకరిని దీవించి ఆశీర్వదించండి. వివాహ దినము జరుపుకున్న బిడ్డలు వారి దాంపత్య జీవితాన్ని ఆశీర్వాదాలు సంపాదించండి. పితరులను జ్ఞాపకం చేసుకున్నారు, ఆదరణ ఓదార్పు నిరీక్షించి నడిపించే వర్ధిల్లింపండి. ఈ దినమంతా మీ రెక్కల చాటున క్షేమమును ఆరోగ్యం తెచ్చేసి మా ద్వారా మీరు మాత్రమే మహిమ పొందండి. యేసు నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. దేవిక దేవుని దీవెనైన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.